Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల అవుతున్న విషయం అందరికీ తెలిసింది కదా. ఈ రోజున వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గొప్ప శుభవార్త చెప్పడం జరిగిందండి. ఈ రోజున వచ్చేసి మనకి జూన్ ఇరవై తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎంతవరకు విడుదల చేయడం అయితే జరిగింది. అలాగే రేపటి రోజున ఇరవై ఒకటో తారీఖు అంటే శనివారం ఉంది కాబట్టి ఎంతమంది రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయని ఇప్పటికే చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. అలాగే ఈ రోజున వచ్చేసి మనకైతే శుక్రవారం రోజున చాలామంది రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు వచ్చాయని కొంతమంది అంటున్నారు. కొంతమందికి అయితే అసలు డబ్బులే రావట్లేదని చాలామంది అంటున్నారు. కాబట్టి అసలు మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేస్తున్నారు, అలాగే రేపటి రోజున ఎంతమందికి అయితే అవుతుంది, మిగతా వాళ్ళకి కాని వాళ్ళకి ఏం చేస్తే డబ్బులు జమ అవుతాయి, అన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా కోసం మన కాంగ్రెస్ గవర్నమెంట్ వైపు అయితే చూడడం అయితే జరుగుతుందండి. రైతన్నలు వచ్చేసి గత కొద్ది రోజుల నుంచి రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఎదురైతే చూశారు కదా. వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏమన్నారంటే, గత కొద్ది రోజుల నుంచి మన తెలంగాణలో రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. కానీ నిన్న వచ్చేసి చాలా తక్కువ మంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరిగింది. కొన్ని ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి, మళ్ళీ దానికోసం కొంచెం అయితే నిన్న హోల్డ్ చేయడం అయితే జరిగిందని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజున వచ్చేసి దాదాపుగా నాలుగు నుంచి ఐదు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వారి ఖాతాలో వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున డబ్బులు జమ చేయడం అయితే జరిగిందండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. రేపటి శనివారం రోజున మనకైతే ఐదు నుంచి ఆరు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో తొమ్మిది లక్షల మంది ఉన్నారు. వీళ్ళకి మాత్రమే రేపు డబ్బులు ఇవ్వడం అయితే జరుగుతుందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పడం అయితే జరిగింది. అలాగే పథకం ప్రారంభించిన రోజున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, ఎవరైతే సన్నకారు రైతులు అయితే ఉంటారో వాళ్ళకే, ఎవరైతే మన ఆర్థిక ఇబ్బందులు అయితే ఉంటే వాళ్ళకి మాత్రమే ప్రభుత్వం నుంచి సొమ్ము జమ చేయాలి వారి ఖాతాలో. గతంలో చూసుకుంటే వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు ఉన్నా సరే రైతు బంధు పేరిట డబ్బులు వచ్చాయి. అలాంటి తప్పులు చేయకుండా ఈసారి వచ్చేసి సన్నకారు రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళనే గుర్తించిన తర్వాత డబ్బులు అయితే ఇస్తున్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఈసారి మన తెలంగాణలో పది ఎకరాలు కలిగిన రైతులకు మాత్రమే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. పది కంటే ఎక్కువ ఉంటే మాత్రం అసలు డబ్బులు అయితే రావడం అయితే లేదండి, ఓకేనా? అలాగే ఈ మధ్యకాలంలో డబ్బులు రావట్లేదు అంటున్నారు. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం మీ బ్యాంక్ అకౌంట్లో మాత్రం డబ్బులు అయితే పడట్లేదండి. చాలామందికి చెప్పిన తర్వాత బ్యాంక్ అకౌంట్ క్లోజ్ అయితే మళ్ళీ రీ ఓపెన్ అయితే చేపించుకుంటున్నారు బ్యాంక్లో. ఒకసారి వెళ్ళి మీరైతే కనుక్కోండి బ్యాంక్లో, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.